రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒకటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కార్ట్ చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది?
మన ఒకటే రెండు పళ్ళు ఉందన్న.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? రెండు పళ్ళనే ఉందా? ప్రస్తుతానికి రేట్గా నేను చెప్పారు ఇక్కడ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్.
డెబ్బై ఐదు చెప్పినాను.
మరి డెబ్బై ఐదు వేలుగా కోడిపోయిన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు దుక్కులు పోతాను, గ్యారంటీ పోతుంది.
రెండు పక్కల గ్యారెంటీనా? సేద్యానికేనా? అప్పుడప్పుడు బేటలు వేసినారా?
నా సేద్యాన్ని నేను తెచ్చిన కాడ బెటాలు వేసినారు.
ప్రస్తుతానికి సేద్యానికి అయితే మంచి భరోసా ఇస్తాం రెండు పక్కల. అవునా? అంటే మీరు వ్యాపారమా?
వ్యాపారం గూడూరు పక్కనే నలభై కిలోమీటర్లు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? గూడూరు వాసస్సులు, గూడూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Eight one eight six eight five double four eight.
Eight one eight six eight five double four last eight four. Right friends, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతం కొడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మీరు వ్యాపారం అంటున్నారు కదా, ఇంటి దగ్గర ఏమైనా జతలు ఉన్నాయా? ఇంటి దగ్గర ఏమైనా కోడలు ఉన్నాయా?
ఉండేనా,
ఎన్ని జతలు ఉన్నాయి? ఏ రేట్లు ఉన్నాయా?
మూడు ఎద్దులు ఉన్నాయి.
మూడు ఎద్దులు ఉన్నాయా?
ఒకటి ఎద్దు, రెండు కోడలు కేటగిరీ.
కోడి కేటగిరీ కోడలు ఉన్నాయా? ఇచ్చేటివేనా అవి?
ఇచ్చాడు.
అవి ఏ రేట్లు ఉన్నాయా?
అవి రెండు ఇరవై చెప్పినా మన కేటగిరీ.
రైట్, వస్తే భరోసా చూడొచ్చా బేటలు వేసుకొని? మంచి మాట. మరి ఈ కోడే కానివ్వండి, ఇంటి దగ్గర సొమ్ము కానివ్వండి, ఏమి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
నా పేరు అబ్దుల్ రషీద్. నా పేరు.
రైట్, నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.